జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, నాయకత్వం, నాయకత్వం.
మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ఈ పాలాభిషేకం చేయడం సందర్భం ఏంటంటే, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను చేసిన 24 గంటల్లో చేస్తా అని ఒప్పుకొని వర్గీకరణ చేస్తా అని అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వానికి మాట ఇచ్చి క్యాబినెట్లో మెప్పించి ఈరోజు నిన్న రోజు శాసనసభలో ఆ బిల్లును పెట్టేందుకు చొరవ తీసుకున్న మన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా అందరూ మన గజ్వేల్ ప్రాంత వాసులందరూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే బీసీలకు ఏబిసిడి వర్గీకరణలో భాగంగా కానీ బీసీలకు 42% చేస్తా అని మన రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మన రేవంత్ అన్న గారు వర్గీకరణను బీసీని 42%కు రిజర్వేషన్గా ఈరోజు నిన్నటి రోజు మన శాసనసభలో బిల్లు ఆమోదింపజేయడం పెట్టుటకు అందరూ అఖిలపక్ష నాయకులు అందరూ సహకరించినందుకు వాళ్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాంటి ప్రతి ఒక్కటి ఈ వర్గీకరణలో కానీ బీసీ రిజర్వేషన్లో కానీ ఎలా సహకరించారో అలాగనే రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ శాసనసభలో అందరూ సహకరించి మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే మన ముఖ్యమంత్రి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి గారు మన ఎమ్మెల్యే గారు తను కూడా ఈ సందర్భంగా మన గజ్వేల్ ప్రాంత వాసులకు.
జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బడుగు బలైన వర్గాల అభ్యున్నతి కొరకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. అందులో భాగంగానే నిన్ననే బీసీ చట్టం తేవడం జరిగింది. ఈరోజు ఎస్సీ చట్టం అమలు తేవడం జరుగుతుంది. అట్లాగే తెలుగు యూనివర్సిటీకి ఈరోజు సూరంపల్లి ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడం, సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడం జరిగింది. చాలపల్లి రైల్వే టెర్మినల్ కూడా ఈరోజు పొట్టి శ్రీరాములు పేరు పెట్టడానికి ప్రతిపాదించడం జరిగింది. అంతేకాకుండా యువతకు ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న ఈ యువతకు స్వయం ఉపాధి కొరకు ఈరోజు రాజీవ్ యువ వికాస పథకం తేవడం జరిగింది. ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తెలంగాణ ప్రజలు రుణపడి ఉన్నారని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈరోజు గజ్వేల్ పట్టణంలో రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.